హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఈరోజు మేము కందిత్తుల కూర చేసినాం. కంది కందిత్తులు ఉంటాయి కదా, కందులు సూపర్ ఉంటుంది. ఇట్లా ట్రై చేయండి మీరు. ఇందులో కొంచెం టమాటాలు వేసిన, పచ్చిమిరపకాయలు వేసిన, కొంచెం వేసిన, బాగుంటుంది. జూమ్ చేస్తా. కందిత్తుల కూర మస్తు టేస్ట్ ఉంటుంది. నేను తింటున్నా. ఇక మేము గోధుమ బియ్యమే తింటాం, పల్లెటూరు కదా. ఇదే తినండి కందిత్తుల కూర, మస్తు టేస్ట్ ఉంది. జొన్న రొట్టెకి అయితే ఇంకా సూపర్ ఉంటుంది, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా కందిత్తుల కూర ఎప్పుడైనా చేస్తే కామెంట్ చేయండి, నచ్చితే ట్రై చేయండి. Okay, bye.